No difference. నా అంచనా ప్రకారం పూర్ణచందర్కి అతని భార్యతోటి విడాకులు తీసుకోవాలని ఎట్టి కోశాన లేదు. ఆయనకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అన్ని సెట్ ఉంది. అయినా ఈ ఈ ఈమెకి స్వేచ్ఛకి అబద్ధం చెప్పిండాడు, పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు. అప్పుడు స్వేచ్ఛ నమ్మింది ఆమె. మీరు ఆమె చూడండి, ఆమె స్వేచ్ఛ అని లేదు, స్వేచ్ఛ పూర్ణచంద్ర అని ఉంది. మీరు ఆమె ఆమె యొక్క పోస్టులు అన్ని చూడండి. ఎందుకు రాసుకుంటుంది పూర్ణచంద్ర తోకెందుకు పెట్టుకుంటుంది ఆమె అంటే ఇతనితోటి లైఫ్లో సెట్ కావాలనుకుంది. ఫస్ట్ ఫస్ట్ మ్యారేజ్ చేసుకుంది, అది వర్కౌట్ కాలే. సెకండ్ మ్యారేజ్ చేసుకుంది, అది కొంత వర్కౌట్ అయినాడు అనిపించింది. ఆ సెకండ్ మ్యారేజ్ ద్వారానే ఈ యొక్క ఈ ఈ పాప పుట్టింది ఆరణ్య. తర్వాత అది అది వర్కౌట్ కాలేదు. ఆమె ఇండిపెండెంట్ గా ఒక ఏమంటారు ఒక లెఫ్ట్ భావజాలము, ఒక ఒక విమెన్ ఎంపవర్మెంట్ ఇవి ఆలోచించింది. నేను వన్ పర్సెంట్ తప్పు పడతలేను. విడిపోవడం తప్పు కాదురా అయ్యా, విడిపోవడం వన్ పర్సెంట్ తప్పు కాదు, లివింగ్ రిలేషన్షిప్ తప్పు కాదు. కాకపోతే దాన్ని హింస దాకా పొడగొట్టుకో తీసుకోవడం తప్పు. దాన్ని నచ్చకపోతే ఫ్రెండ్లీ వేలో విడిపోవడం తప్పు కాదు, తప్పు కాదు, తప్పు కాదు. దయచేసి ఉన్నదానికంటే ఉన్నతంగా ఒంటరిగా ఉండడం కంటే కలిసి ఉంటే ఇంకా సంతోషంగా బతుకుదామని పెళ్లి చేసుకుంటారు తప్ప యుద్ధాలు చేసుకొని పొడుచుకొని చంపుకొని యుద్ధ వాతావరణంలో పిల్లల్ని వేస్తే వాళ్ళు రేపు రౌడీలు అవుతారు. నేను సింగిల్ పేరెంట్స్ ఉన్న బిడ్డల్ని చూసిన, ఆడపిల్ల అయితేనేమో వ్యభిచారం చేస్తున్నది, మగపిల్లగాడైతేనేమో రౌడీగా తిరుగుతున్నాడు, లేదంటే డ్రగ్స్ అలవాటు అవుతున్నది. ఆడ మగ ఇద్దరు కలిస్తేనే పిల్లలు పుట్టినప్పుడు ఇద్దరు ఇద్దరు ఉండాలి వాళ్ళకి మద్దతుగా. Female energy, feminine energy different, masculine energy different. పిచ్చి ముండలకు తెలియదు. మొగ మొగోడు మొగోడు లేకుండానే పిల్లలు ఎట్లా పుడతారు? అది సృష్టికి విరుద్ధము. మరి మొగోడు లేకుండా పిల్లల్ని ఎట్లా వేస్తావు? నేను ఇండియాలో కూడా చూసిన, ఆ ఆడామె ఏది మొగనికి ఎలా బిడ్డ పుట్టినాక ఎండి చేసింది, చిన్నప్పటి నుంచి పెంచుతున్నది. కానీ ఎట్లా పెరిగింది పాప? ఆమె తల్లి వ్యభిచారం చేస్తుంది, బిడ్డ వ్యభిచారం చేస్తుంది. మళ్ళీ బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు, గోదా అమలాపురం చెందిన సద్బ్రాహ్మణులు. అంటే ఎందుకైతుంది? అక్కడ ఉండాలిరా అయ్యా. తల్లి తల్లి ఎన్ని నీతులు చెప్పినా నువ్వు చదువుకో బిడ్డ అంటే తల్లి వ్యభిచారం చేసుకుంటా బిడ్డను చదువుకోమంటే ఎందుకు చదువుకుంటుంది? You show live by example. నిన్ను చూసి నేర్చుకుంటుంది నీ బిడ్డ, నువ్వు చెప్పే మాటలు బట్టి నేర్చుకోదు. కామన్ సెన్స్ అర్థమైందా మిత్రులారా? సో ఆ క్రమంలో డెఫినెట్లీ ఈ కేసులో రెండు ఇక స్వేచ్ఛ తప్పుందా అంటే స్వేచ్ఛది ఈ ఈ పూర్ణచందర్ని గుడ్డిగా నమ్మడం తప్పుంది. వాడు చెప్పింది గుడ్డిగా నమ్మడం తప్పుంది. వాడి నిజంగా డి విడా భార్య ద్వారా విడాకులు తీసుకున్నాడా, వాడి విడాకుల పత్రం చూపెట్టి విడాకులు అయినాక అది ఆ యొక్క అది ముందుకు పోవాల్సి ఉండే. వాడు యొక్క విడాకులు తీసుకునే ఉద్దేశమే లేనప్పుడు వాడు కేవలం ముచ్చట చెప్పేసి మోసం చేసి అనుభవిస్తున్నాడు. ఈ రేపు ఇవాళ ఈ అమ్మాయికి చెప్తాడు, ఈ అమ్మాయితో మోసం తిరిగితే ఇంకో అమ్మాయికి చెప్తాడు.
వాడెనకాల పూర్ణచంద్ర వెనకాల ఉండి వాడే అనుభవించడం కాకుండా ఇంకా వేరే వాళ్ళ దగ్గర వండబెట్టడానికి, కేటీఆర్ లాంటి వాళ్ళ దగ్గర వండబెట్టడానికి తీసుకుపోతున్నాడా, ఇంకా బడా బాబుల దగ్గర పంపిస్తున్నాడా, లేకపోతే ఆ టీవీ ఆ యొక్క టీ న్యూస్ అధినేతల దగ్గర పంపిస్తున్నాడా? We don't know. Maybe వాడు ట్రై చేసి ఉండొచ్చు, ఈ అమ్మాయి రిజెక్ట్ చేసి ఉండొచ్చు, అది తట్టుకోలేకపోయి ఉండొచ్చు. We don't know. పోలీసులు చెప్పాలి, ఆ కాల్ డేటాలు అన్ని తీసి అందరి ఇంటర్ టెస్ట్ మనీ తీసుకొని అందరి పోలీసు వాడు చెప్పాలి ఇవన్నీ విషయాలు. We don't know. కానీ కేటీఆర్ అని వచ్చిన కొడుకు ఈ రాయదాస్ మైండ్ సెట్ ఎట్లుందో, ఆ ఆర్ఎస్ ప్రవీణ్ గారి మైండ్ సెట్ ఎట్లుందో సేమ్ కేటీఆర్ గారి మైండ్ సెట్ ఎట్లా. ఆడది కనిపిస్తే చాలు వాళ్ళకి ఏం కావాలి ఈ బీజేపీ బీఆర్ఎస్ ముండ కొడుకులకి? ఆమె డాక్టర్ కాదు, ఇంజనీర్ కాదు, వాళ్ళ అమ్మ. మరి వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తే కంప్లీట్ డిఫరెంట్. మా అమ్మ దేవత అంటూ, మీ అమ్మ దేవత అన్నప్పుడు ఆమె కూడా స్త్రీ అయినప్పుడు ఇంకో ఆమె కూడా అంతే కదరా అయ్యా, రైట్? ఆడమగ ఒకరి మధ్యలో వాళ్ళ యొక్క మనసు మనసులు కలిసి వాళ్ళు యొక్క కలిసి ఉంటామో లేకపోతే ఇంకోటో అంటే అది రిలేషన్షిప్, అది వాళ్ళ ఇష్టం, ఇండివిజువల్ చాయిస్. కానీ ఏ ఆడది కనిపించినా అదే దృష్టితో చూస్తా, బెడ్రూమ్లో పండుకోవడానికి, లేకపోతే ఆ పండుకుంటే వచ్చిన పిల్లల్ని పెంచడానికి, బెడ్రూమ్ వంట రూమ్ తప్ప ఇక వేరే రూమ్ పనికిరాదు అన్నట్టు మాట్లాడితే ఆడవాళ్ళు విమానం నడుపుతున్నారు, రాకెట్లు నడు రాకెట్లు నడుపుతున్నారు, ఏం ఏ సైంటిస్టులు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, మొగోడు చేసి అన్ని పనులు చేస్తారు కదా ఒక పిల్లలు కన్నాడు తప్ప. మరి అట్లాంటప్పుడు సో కాబట్టి ఇక్కడ ఇక్కడ పూర్ణచంద్ర అనేటోడు స్త్రీలోలుడు. ఓకే, వాడికి ఫస్ట్ అది రిలేషన్షిప్ ఎండ్ చేసుకునేది లేదు. ఈ ఈమె దగ్గర లివ్ ఇన్ రిలేషన్షిప్ ఏం లేడాడు, అది అది రాంగ్ మాట. అప్పుడప్పుడు వానికి కోరికలు వచ్చినప్పుడు వచ్చేటోడు, కొన్నిసార్లు ఉండేటోడు, కొన్నిసార్లు పని కానిచ్చి పోయేటోడు, అంతే.